నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ త్యాగ స్వరూపుడు దొడ్డి కొమరయ్య గారి డెబ్బై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఈరోజు మెట్పల్లి పట్టణ కురుమా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. పట్టణంలోని దొడ్డి కొమరయ్య విగ్రహం వద్ద పలువురు ప్రముఖులు, సంఘ నాయకులు ఆయనకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
తెలంగాణ జై తెలంగాణ. తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య కురుమ చెప్పడానికి మా కులస్తులు చాలా గర్వపడుతున్నాం. ఏదైతే ఉందో దొడ్డి కొమరయ్య కురుమల చిరకాల కోరిక. అలాగే దొడ్డి కొమరయ్య వర్ధంతిని, జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా అధికారికంగా నిర్మిస్తుందని చెప్పంటారు. ఇప్పటివరకు అధికారికంగా ఏం లేదని చెప్పేసి తెలియపరుస్తున్నాం. తెలంగాణ లోపల అత్యధిక జనాభా కలిగిన తెలంగాణ కురుమలు అత్యధికంగా ఉన్నారు. రాజకీయంగా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కురుమ. కురుమల కురుమల ఐక్యత.
తెలంగాణ సాయుధ పోరాటానికి వందేళ్లు, అందులో దొడ్డి కొమరయ్య అమరత్వానికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. డెబ్బై తొమ్మిది ఏట మన ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి దొడ్డి కొమరయ్య ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటానికి స్ఫూర్తితో పాటు మలిదశ తెలంగాణ, తొలి దశ అరవై తొమ్మిదిలో జరిగిన తెలంగాణ ఉద్యమానికి కానీ, తర్వాత రెండు వేల ఒకటి నుంచి జరిగినటువంటి పనిచేసిన విషయం అందరికీ తెలుసు. అయితే తెలంగాణ రాష్ట్రం సాధన తర్వాత తెలంగాణ అమరవీరులను ట్యాంక్ బండ్ మీద పెట్టడానికి పది సంవత్సరాల గడువు ఉంది. పది సంవత్సరాల వరకు అది ఉమ్మడి రాష్ట్రంగా ఉంది కాబట్టి అప్పుడు పెట్టడానికి వీల్లేదు. మనం ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో పది కొత్త ప్రభుత్వానికి మొదటి ఎజెండా దొడ్డి అమరవీరులను ట్యాంక్ బండ్ మీద ఒక దొడ్డి కొమరయ్యనే కాదు, తెలంగాణని కూడా సాయుధ పోరాటంలో పాల్గొన్న వాళ్ళు, తెలంగాణలో అంతకుముందు మర్చిపోయినటువంటి వాళ్ళని అందరినీ కూడా ఆ ఆంధ్ర విగ్రహాల స్థానంలో తెలంగాణ విగ్రహాలు తీసుకురావాలి. కానీ ఇప్పటి వరకు ఉన్నప్పటికీ అధికారులు పెద్ద ఎత్తున జరపాలంటే ఇక్కడ ఒక పార్కు నిర్మాణం జరగాలి. ఇక్కడ ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ వరకు గవర్నర్ గారు, తర్వాత అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళ బాధ్యత ఏంటంటే ఒక పార్కు నిర్మించి దానికి దొడ్డి కొమరయ్య పార్కుగా నామకరణం చేసి అక్కడ దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ప్రజలందరి సమక్షంలో అన్ని కులాలు, సబ్బండ వర్ణాలు, తెలంగాణ కొరకు సబ్బండ వర్ణాలు ఈ తెలంగాణ అమరవీరుల జయంతి వర్ధంతిని ఘనంగా జరుపుకునే విధంగా మనం సహకరించాలని చెప్పి దీంట్లో పాల్గొన్నటువంటి
తొలి అమరుడైనటువంటి మన దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి సందర్భంగా, డెబ్బై తొమ్మిది వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పించడం జరిగింది. ఆ రోజు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ముందుండి తెలంగాణ విముక్తి పోరాడినటువంటి యోధుడు మన దొడ్డి కొమరయ్య గారు. అలాంటి మహానుభావులు పుట్టినటువంటి తెలంగాణ గడ్డ మీద మనం పుట్టడం కూడా మన అదృష్టంగా భావించి, వారి యొక్క ఆశయాల సాధనకై మనం కూడా వారి యొక్క ఆశయాలను మనం ఎంత ఎంతవరకైనా మనం కృషి చేయాల్సిన అవసరం. మన ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, మన అడ్వకేట్లు, ఇతర కుల సంబంధించిన నాయకులు కానీ, ఈ కుల సంఘం అధ్యక్షులకు మరి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, అన్న రాజేంద్ర అన్న చెప్పినట్టు పార్కు పార్కు కూడా ఏర్పడాల్సిన అవసరం ఉందని తను చెప్పిండు.